ఓ మానవుడా, నీ తాత ముత్తాతలు నీకేం నేర్పారు? ఒకసారి జ్ఞాపకం చేసుకో. నా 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 తాత ముత్తాతలు నాకు ఏమి నేర్పారు? అయ్యా ఒకరోజు మరణం ఉందయ్యా, నీ తాత ముత్తాతలకు నేర్పుతున్నారు, నన్ను ఏమి పట్టుకుపోలేదయ్యా. మర్చిపోయావా? నీ కన్ను ముందున్న పితరులు ఏమి తీసుకెళ్లారు? ఏమి లేదంటారు వాళ్ళు. నీ తాత నీకు ఒక గు ఒక గుణపాఠం, మీ అవ్వ ఒక ఒక గుణపాఠం, నీ తండ్రి ఒక గుణపాఠం, నీ తల్లి ఒక గుణపాఠం. ఎందుకు? వారు నీకంటూ మరణించారు. ఆ మరణము ద్వారా నువ్వు మేలుకో. అవును, నా తల్లిదండ్రులు నా కళ్ళ ముందు ఉన్నారు, వెళ్ళిపోయారు కదా, వాళ్ళు ఏం సాధించారు? ఎంత సాధించారు? ఏముంది? మరణించిన వారు మనకు బుద్ధి నేర్పుతున్నారు, తెలుసా నీకు? మీ తాత ముత్తాతలు అడుగు, ఒకసారి జ్ఞాపకం చేసుకో. అవుగా, మా తాత ముత్తాతలు చచ్చిపోయారు కదా, అధికారులు చచ్చిపోయారు కదా, ఎంత ధనము అధికారం ఉంటే ఏమి లాభం? లాభము లేదు. ప్రసంగుడు వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము.